నమస్తే. ప్రస్తుతం మనం భువనగిరి సమీపంలోని రామకృష్ణాపురం దగ్గరున్న అమేయ కృషి వికాస కేంద్రంలో ఉన్నాం. ఈ ameya krishi vikasa kendram వద్దకే వచ్చి ఏ వినియోగదారుడైనా ఇక్కడ ఉత్పత్తులను కొనుక్కొని పోతున్నారు. రైతే మార్కెట్ చేసుకుంటూ రైతే వ్యాపారిగా మారి తన శ్రమకు తనే విలువ నిర్ణయించుకొని వస్తువుల్ని విక్రయిస్తున్న విధానం మనం వికాస ఈ ameya krishi vikasa kendramలో చూస్తున్నాం. దీన్ని మొత్తాన్ని మెయింటైన్ చేస్తున్న బాలరెడ్డి గారి సహచరి జ్యోతి అక్క మనతో ఉన్నారు. సో ఇక్కడ ఏమేమి యాక్టివిటీ జరుగుతుంది అంటే వాల్యూ వచ్చిన పంట ఉత్పత్తులకు వాల్యూ ఎడిషన్ ఏ విధంగా చేస్తున్నారు, ఏమేమి ప్రొడక్ట్స్ ఇక్కడ తయారవుతున్నాయి, వాటిని ఎట్లా మార్కెట్ చేస్తున్నారు, ఈ విషయాలన్నీ జ్యోతి గారిని అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే.
నమస్తే అండి.
నమస్తే. మీరు మన దగ్గర వస్తున్న ఉత్పత్తులు ఏంటి, మీరు రెడీ చేసి అమ్ముతున్నటువంటి ఉత్పత్తులు ఏమిటి, ఇదంతా యాక్టివిటీ ఎట్లా నిర్వహిస్తున్నారు?
మనము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అండి, వ్యవసాయం చేసేటటువంటి రైతు వ్యాపారస్తుడుగా మారితే తప్ప ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో వ్యవసాయంలో నిలబడడం అనేది హండ్రెడ్ పర్సెంట్ కష్టం.
ఓకే ఓకే ఓకే
మన దగ్గర కూరగాయలు వస్తుంటాయి, ఆకుకూరలు వస్తుంటాయి, పాలు వస్తుంటాయి, మేకలు వస్తుంటాయి, తర్వాత గుడ్లు వస్తుంటాయి, రకరకాల అన్ని అన్ని వస్తున్నాయి.
రకరకాల వస్తున్నాయి. అవును.
అన్ని వస్తున్నప్పుడు వాటిని మనం డైరెక్ట్ గా మార్కెట్కి పంపిస్తే మనం చేసేదంతానేమో న్యాచురల్ ఫార్మింగ్, శ్రమ ఎక్కువ.
ఓకే. అవును అవును.
శ్రమ ఎక్కువ అయినప్పుడు వచ్చేటటువంటి దానికి కరెక్ట్ రేటు మనకు మార్కెట్ లో దొరకకపోతే అదొక రకమైన బాధ. మనము వాల్యూ యాడెడ్ దాంట్లోకి వెళ్ళడం జరిగింది.
ఓకే.
అంటే మార్కెట్ లోకి మనం కూరగాయలు తీసుకెళ్తే వాళ్ళు ఏదో మన మీద సానుభూతి చూపించుకుంటా, మీ పంట కాబట్టి మీరు మంచిగా పండిస్తారు కాబట్టి, నాణ్యంగా ఉంటాయి కాబట్టి, ఆ కాబట్టి ఆ కాబట్టి మీకు మేము ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తున్నాము, రూపాయి ఎక్కువ ఇస్తున్నాము అంటే ఆ రూపాయి ఎక్కువ వాళ్ళ దగ్గర మనం ఎందుకు తీసుకోవాలి, మనమే మన ధర మనం నిర్ణయిస్తే అయిపోతుంది కదా అనే ఉద్దేశం మీద మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాల్యూ యాడ్ చేసుకుంటూ పోయినాం.
కాబట్టి అనేది వస్తుంది, ఎక్కువ ఇస్తాను. అవును అవును. ఓకే.
అందులో ఇప్పుడు మన దగ్గర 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 ఒక ముప్పై ఒక ప్రొడక్ట్స్ మనము మన దగ్గర నుంచి బయటికి కస్టమర్స్కి ఇస్తున్నాము.
ఓ
దాంట్లో మేజర్ గా పచ్చళ్ళు, కారపొళ్ళు, తర్వాత ఒరుగులు, వడియాలు, ఇవన్నీ కూడా మన ఫామ్ ప్రొడక్ట్స్.
ఓకే ఓకే.
అయితే మనకి ఎక్కువ జాగా లేదు, మదర్ ప్లాంట్స్ వేస్తాం కాబట్టి వేసినటువంటి మదర్ ప్లాంట్స్ మధ్యలో బెడ్ల మీద కూరగాయలు వేస్తాము.
అవును.
ఆ కూరగాయలు కూడా ఒకటే రకం కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కూరగాయలు వేస్తాం. ఎందుకంటే మన సొంతంగా మనం వాడుకోవడానికి, మా స్టాఫ్ వాడుకోవడానికి కావాలి.
ఓకే ఓకే.
అది కాకుండా నర్సరీకి వచ్చేటటువంటి రెగ్యులర్ గా వచ్చేటటువంటి కస్టమర్స్ న్యాచురల్ ఫార్మింగ్ లో పండించినటువంటి ఆహారాన్ని తీసుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కొంత అందిస్తున్నాము.
అవును. ఓకే
అట్లా గాంగా మిగిలినటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా మళ్ళీ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ కి మనం తీసుకెళ్తున్నాం.
ఓకే.
దాంట్లో ఇప్పుడు మనకి పాలు వస్తున్నాయి.
అవును.
ఆ పాలను డైరెక్ట్ మనం సెంటర్ పంపిస్తే ఇరవై ఐదు ముప్పై రూపాయల కంటే ఎక్కువ రావు.
మాక్సిమం అంతే.
ఆ అయితే దేశీ పాలు కాబట్టి, నాటావుల పాలు కాబట్టి మనం సిటీకి పంపిస్తే వంద రూపాయల లీటర్ వరకు మనం అమ్ముకోవచ్చు.
అవును. ఓకే ఓకే.
కానీ మనము మన దగ్గర వెళ్ళేటటువంటి పదిహేను ఇరవై లీటర్ల పాల కోసము మనిషి పట్టుకొని ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల టౌన్కి వెళ్ళి, మా టౌన్ లో అంత అవేర్నెస్ ఉండి దేశీ ఆవు పాలను మనం కన్జ్యూమ్ చేయాలనేటటువంటి వాళ్ళు తక్కువ.
అవునా? అవును.
అటువంటప్పుడు మనం హైదరాబాద్ పంపించాలి.
అవును.
హైదరాబాద్ పంపించడం అనేది highly impossible.
Okay.
Then what next?
ఎందుకంటే తక్కువ ప్రోడక్ట్ ఉంది కాబట్టి.
తక్కువ ప్రోడక్ట్. అప్పుడు మనం ఏం చేసినామంటే ఆ పాలను తోడుబెట్టి పెరుగు చేసి చిలికిన తర్వాత వచ్చినటువంటి వెన్నెలోంచి మళ్ళీ నెయ్యి కాగబెట్టి నెయ్యిని మార్కెటింగ్ చేస్తున్నాం.
ఓకే. ఓ సో ఇప్పుడు నెయ్యి కనిపిస్తుంది మనకి ఇక్కడ.
ఆ ఇప్పుడు ఈ నెయ్యి అనేది మన దగ్గర వచ్చేటటువంటిది ఆవు నెయ్యి.
ఓకే. ఓకే.
ఇది ఆవు నెయ్యి.
ఓకే.
ఇప్పుడు ఆవు నెయ్యి తీసిన తర్వాత వచ్చేటటువంటి మజ్జిగ ఉంటది కదా, ఆ మజ్జిగలో మళ్ళీ చల్ల మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు ఊరబెట్టి మజ్జిగ మిరపకాయలు చేస్తున్నాం.
అవును. <laughs> ఓకే.
తర్వాత వచ్చే ఆ మిగతా మజ్జిగ ఏదైతే ఉందో, అంటే మజ్జిగ మిరపకాయలు వాడుకో రోజు ప్రతిరోజు మనం మజ్జిగ మిరపకాయలు చేయలేం కాబట్టి మిగతాది ఏదైతే ఉందో దాన్ని గోకృపామృతంలోకి, తర్వాత మళ్ళీ మన పొలానికి అవసరమైనటువంటి ఎరువులు తయారు చేయడానికి, నెక్స్ట్ మళ్ళీ మిగిలిన మజ్జిగ అంతా కూడా ఆవులకి, అవి హెల్తీగా ఉంటాయి కదా.
అవును, చేయలేం. ఓకే. ఓకే. అవును. అవును.
అట్లా అనే ఉద్దేశం మీద ఒక్కటి కూడా మన దగ్గర వేస్ట్ కాకుండా జీరో వేస్టేజ్ తోటి మనం పనిచేస్తున్నాం.
వేస్ట్ కాదు. ఓకే.
అట్లా తయారైనటువంటిది నెయ్యి.
ఇది నెయ్యి. ఓకే.
తర్వాత ఈ నెయ్యి మన దగ్గర ఉత్పత్తి కానటువంటిది తేనె, పసుపు, కారం.
ఓకే.
పసుపు కారం రెండు కూడా మనం హోమియోలో మన రైతులకు ఎట్లయితే మనం సలహాలు ఇస్తున్నామో, మనం గైడెన్స్ ఇచ్చేటటువంటి రైతుల దగ్గర నుంచి మనం మళ్ళీ బైబ్యాక్ తీసుకుంటున్నాము.
ఓకే. ఓకే. ఓకే.
అట్లా బైబ్యాక్ తీసుకున్నటువంటి దాంట్లో పసుపు కారం రెండు కూడా, ఆ, తేనె ఇంకొక రైతుది, ఇంకో రైతు దగ్గర హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్.
ఓకే. తేనె కూడా. ఓకే. ఓకే. కాకపోతే న్యాచురల్ అవన్నీ కూడా hundred percent.
తర్వాత ఇవి బెండకాయలు, మజ్జిగ బెండకాయలు. ఇప్పుడు ఇంతకుముందు మనం మజ్జిగతోటి మజ్జిగ మిరపకాయలు చేస్తున్నాము, మజ్జిగ బెండకాయలు చేస్తున్నాము.
Okay. ఓకే.
మజ్జిగ మిరపకాయలు, మజ్జిగ కాకరకాయలు, మజ్జిగ బెండకాయలు మా దగ్గర హాట్ అండ్ ఇట్లా తయారు చేయగానే వెళ్ళిపోతూనే ఉంటాయి.
Oh, hot cake. ఆహా.
అట్లా రెగ్యులర్ గా అవి వెళ్ళిపోతున్నాయి.
<chuckles> ఓకే.
తర్వాత ఇప్పుడు మనము మునగాకు పొడి చేస్తాము.
అవును.
మునగాకు పొడి తర్వాత కాకరకాయ కారము, మునగ కరివేపాకు కారము ఇవన్నీ తయారు చేస్తుంటాం కదా.
ఓకే. ఓ ఓకే.
తయారు చేసే క్రమంలో ఏం జరిగింది, మునగాకు పౌడర్ మనం మిషన్ లో పడతాం కదా, మిషన్ లో పల్వరైజర్ లో పట్టిస్తాము.
ఉమ్. అవును.
అన్ని మిషన్లు కూడా మనయే, బయటకేం పంపించేది లేదు.
వేటికే పంపం. ఓకే.
కాబట్టి మిషన్ లో పట్టిన తర్వాత మిషన్ ని మనం క్లీన్ చేయాలి.
ఉమ్. అవును.
క్లీన్ చేయాలంటే జనరల్ గా జరిగేటటువంటి పద్ధతి ఏంటంటే దాంట్లో బియ్యం వేస్తాము.
ఓకే.
బియ్యం వేస్తే బియ్యం పిండి వస్తుంది కదా, ఆ వచ్చేటటువంటి పిండి దాని మిషన్ ని క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తుంది.
అవునవును. వచ్చేస్తుంది.
అప్పుడు ఏమైతుంది, అది మునగాకు ఫ్లేవర్ తోటి మనకు పిండి వస్తుంది.
అవును.
ఆ వచ్చినటువంటి సహజంగా అంతే.
సహజంగా. ఆ, అంతే.
అయితే మనకు ఏం చేయాలి, మనం దాన్ని మనం మనం సొంతంగా వాడుకోవాలి.
వాడుకోవాలి.
వాడుకోవాలనేటటువంటి పరిస్థితులలో ఈ రోజు ఇంత పిండి, రేపు ఇంత పిండి, వారం రోజులకి ఇంత పిండి, ఆ పిండి అంతా ఏం చేసుకుంటాం మళ్ళీ మనం సొంతంగా కూడా వాడలేం కదా.
అవును. అవును. వాడలేం. అవును.
అటువంటి అప్పుడు ఈ మునగాకు వడియాలు, ఆ అదే పిండిని ఇంకో కొంచెం రవ్వ, మళ్ళీ ఇంకొంచెం మునగాకు అన్ని కలుపుకొని ఫ్లేవర్డ్ గా మునగాకు వడియాలు తయారు చేసాం అనమాట.
ఉమ్. ఓహో. ఇది <laughs> కలిపి. ఓకే. తయారు చేసి. ఓకే.
అంటే మేము చేసేటటువంటి ప్రతి పని వెనకాల లింక్ ఇంకొక పని ఉన్నది తప్ప ఆ ఒట్టిగా రాలేదు.
ఇంకొక దానికి ఉంటుంది. ఓకే. ఓకే.
అట్లా మునగాకు వడియాలు, మునగాకు వడియాలు ఒకటే కాకుండా ఇవి క్యారెట్, తర్వాత ఇది ప్లే ఇది ప్లెయిన్ మామూలు వడియాలు, ఇది బీట్రూట్.
హుహు. ఓకే. మామూలు బీట్రూట్. ఓకే.
హుహు.
అంటే పిల్లలు మనం డైరెక్ట్ గా పెడితే తింటలేరు స్నాక్స్ అవి ఇవి అని అనుకున్నప్పుడు ఈవినింగ్ మజ్జిగ బెండకాయలు వేపియొచ్చు, మజ్జిగ కాకరకాయలు వేపియొచ్చు, తర్వాత వడియాలు ఏవైనా కానీ అట్లా అని ఈ- ఈ నాలుగు ప్రొడక్ట్స్ ఇవి డ్రై వెజిటేబుల్స్ ఒకటి మన దగ్గర వస్తున్నాయి.
అవునవును. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఓకే. హుహు.
తర్వాత నెక్స్ట్ ఇది దవా చాయ్ అనేది ఇంకొక మిత్రుని దగ్గర నుంచి మనం తీసుకుంటున్నాము.
కలెక్ట్. ఓకే. హుహు.
అంటే మా ఇంట్లో మేము వాడతాం కాబట్టి ఆ వచ్చేటటువంటి మిత్రులకు ఇస్తే మాకు కూడా తెప్పించేయండి అనే క్రమంలో అది మెల్లమెల్లగా టీ దాంట్లో కూడా వెళ్ళినాము.
ఓకే. సో వాటిని ఓకే.
ఇప్పుడు ఇంకొక ఐదారు బ్లెండింగ్స్ మనం ఇప్పుడు టీలో కూడా next one one and half month లోపల టీలో కూడా వెళ్ళిపోతాము.
ఓకే.
దాంట్లో నాలుగైదు ఫ్లేవర్స్ తోటి మనము టీ ఇద్దామని అనుకుంటున్నాము.
<laughs> ఓకే. ఇప్పుడు దవాచాయ్ అనేది అదే కదా!
పౌడర్స్ ఇప్పుడు దవా చాయ్ అనేది అది.
హ్మ్.
ఇది కాకుండా ఇంకొక నాలుగు ఫ్లేవర్ ఇంకొక నాలుగు ఫ్లేవర్లు వన్ అండ్ హాఫ్ మంత్ లో ఇచ్చేస్తాము.
ఓకే. ఇంకొక నాలుగు ఫ్లేవర్స్. హుహు. ఓకే. ఓకే.
తర్వాత ఇది ఆమ్చూరు మామిడి పొడి.
ఆమ్చూర్ మామిడి పొడి.
జనరల్ గా మనకు పచ్చి మామిడికాయలు
మనం మామూలుగా ఏంటంటే ఎండు మామిడి స్లైసే చూస్తాం, మీరు డైరెక్ట్ పౌడర్ చేస్తున్నారు.
మామిడికాయ వస్తది అండి, మామిడికాయ పచ్చి మామిడికాయ మనకు ముదిరిన తర్వాత ఆ వచ్చేటటువంటి కాయ గాలి వానలకు అటు ఇటు రాలుతుంటది.
అవును. అవును. అవును.
అయితే పింక పిక్క ముదిరనటువంటి కాయ దేనికి పనికిరాదు.
పనికిరాదు. ఓకే.
కానీ మనకు న్యాచురల్ ఫార్మింగ్ లో కెమికల్ ఫార్మింగ్ లో రెండిట్లో కంపేర్ చేసినప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ లో కాయ రాలడం తక్కువ.
హ్మ్. తక్కువ.
ఆ అంటే పిట్టలు కొట్టేయడము, ఉడతలు కొట్టేయడము ఇది ఎక్కువ ఉంటది నష్టము.
ఓకే. ఓకే.
కానీ కాయ దానంతలు అది రాలడం అనేది తక్కువ ఉంటది అనమాట.
తక్కువ ఉంటుంది. ఓకే.
తక్కువ ఉంటది కాబట్టి ఆ వచ్చినటువంటి కాయను ఏం చేసినామంటే మొత్తం కట్ చేసి చిప్స్ చేసి ఒరుగు ఎండ ఎండబెట్టేసి ఒరుగు చేసేస్తాము.
ఒరుగులు చేస్తారు. ఓకే.
ఆ ఒరుగు తయారైతుంది అని చెప్పేసి మనం ఫేస్బుక్ లో పోస్ట్ పెడతాము, వాట్సాప్ స్టేటస్ పెడతాము.
అవును. అవును.
అది ఆల్మోస్ట్ మనం తయారు చేసినాక ఇంకా మా దగ్గర లేవు, స్టాక్ లేదు, అయిపోయింది, ఈ సీజన్ కి అయిపోయింది.
ఒరుగులు వెళ్ళిపోతున్నాయి. లేవు. లేదు. అయిపోయింది. ఓకే. హుహు.
ఆ తర్వాత మిగిలినటువంటిది ఏదైతే ఉంటుందో ఇది పచ్చి మామిడికాయ గుజ్జు.
ఓకే.
దీంట్లో మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపలేదు, కేవలం సాల్ట్ అండ్ హల్దీ, పసుపు, ఈ రెండింటితోటి ఇది మనం సంవత్సర కాలం మనకు మామిడికాయ పప్పు చేసుకోవాలన్నా, మామిడికాయ చారు చేసుకోవాలన్నా, ఆ లేదంటే మనము పులిహోర లాగా, లేదంటే మా రసం, మనకి చింతపండు తక్కువ వాడమంటున్నారు కాబట్టి instead of that alternate ఉండాలి కదా, అట్లా మామిడికాయ గుజ్జు అనమాట ఇది.
లేదు. ఓహో! ఓకే. పసుపు. ఓకే. ఆ! ఓకే. ఓకే. పులిహోర కోసం. అవును. అవునవును. okay. అవునవును. అవును. ఓకే.
ఈ మామిడికాయ గుజ్జు మనకి ఇది వెట్ ఫామ్ లో ఉంటది ముద్ద.
ఓకే. హ్మ్. అవును.
తర్వాత దీంట్లో ఇది డ్రై ఫామ్ లోకి వచ్చేటప్పటికి మా ఆమ్చూరు.
పౌడర్. అవును.
ఈ ఆమ్చూరు మనకి ఆ మనము ఒరుగు చేసిన తర్వాత ఇది మళ్ళీ పౌడర్ కూడా చేస్తున్నాం.
అవును.
ఎందుకంటే పౌడర్ ని మనకు పానీపూరిలోకి వాడుకోవచ్చు, ఆ మామూలుగా ఏదైనా సలాడ్ చేసినాక స్ప్రింకిల్ చేసుకోవడానికి, పైన చల్లుకోవడానికి, ఆ పప్పులోకి, మళ్ళీ same rice లోకి ఎట్లనైనా వాడుకోవచ్చు ఇది.
ఓకే. Okay. ఓకే. Okay. Same same rice okay. So powder ఉంది, ప్లస్ వెట్ ఫామ్లో కూడా ఉంది.
ఆ అయితే పౌడర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఒరుగు ఎండబెట్టినాం అనుకోండి, ఇంత ప్లేస్ పడుతుంది దానికి, దాన్ని పౌడర్ చేసేస్తే కంపాక్ట్ చేసినట్టు.
హ్మ్. ఓకే. అవును. ఎక్కువ ప్లేస్ తీసుకుంటుంది. అవును. అవును.
అంటే ఇప్పుడు మనకి ఇది హాఫ్ కేజీ ఒరుగు ఉన్నది మన దగ్గర అనుకుంటే ఒక పది పన్నెండు కేజీల మామిడికాయలు ఉన్నట్టే చేతిలో.
ఓకే. <chuckles> ఉన్నట్టే. అవును.
కాబట్టి ఇది ప్రిజర్వ్ చేసుకోవడానికి కానీ వాళ్ళు స్టోర్ చేసుకోవడానికి కానీ ఈజీగా ఉంటది కాబట్టి పౌడర్ లోకి వెళ్ళిపోయినాం.
అవును. ఓకే. పౌడర్ చేస్తున్నారు. హుహు.
తర్వాత ఇది ముక్కలండి, నిమ్మకాయ ముక్కలు.
ఓకే.
ఇప్పుడు మనం రెగ్యులర్ గా మార్కెట్ లోకి మనం కాయలు ఇవాళ వస్తాయి, ఈ రోజు సాయంత్రం వరకు ఎన్ని అమ్ముడు పోతే అన్ని అమ్ముడు పోతాయి.
వస్తాయి. అవును.
తర్వాత మిగతాది ఏదైతే ఉంటుందో మిగిలినటువంటి మామిడి ఆ నిమ్మకాయల్ని ఇట్లా ఊరేసి పెడుతున్నాము, మళ్ళీ పచ్చడి చేస్తున్నాము.
ఓకే. ఓకే.
దాన్ని
హుహు. సో, ఇది తీసుకున్న వాళ్ళు డైరెక్ట్ కారం మిక్సింగ్ చేసుకొని ప ఓకే.
వాళ్ళు అట్లా చేసుకోవచ్చు, లేదనుకుంటే మామూలుగా మజ్జిగలో పుల్లై తినే అలవాటు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆ దాన్ని వాళ్ళు డైరెక్ట్ కన్సూమ్ చేయొచ్చు.
ఓహో! డైరెక్ట్ కన్జ్యూమ్ చేయొచ్చు. ఓకే.
ఇట్లా కూడా మనము దీన్ని మూడు నాలుగు ఫ్లేవర్లో ఇస్తున్నాము.
ఓహో!
అంటే ప్లెయిన్ ఇస్తున్నాము, కారంతో ఇస్తున్నాము, స్వీట్ కూడా ఇస్తున్నాము, ఆ స్వీట్ కూడా ఇస్తున్నాం.
ఓకే. ఓహో! ఓహ్! స్వీట్ గూడా. హుహు.
అట్లా ఇది అయినాయి.
హుహు.
తర్వాత ఈ పచ్చళ్ళు వచ్చేటప్పటికి పచ్చళ్ళు ఒక పది రకాల పచ్చళ్ళు అండి.
చాలా రకాలు కనిపిస్తున్నాయి అక్కడ.
ఆ దీంట్లో మనకు మామిడికాయలోనే నాలుగు మనకు బెల్లం ఆవకాయ అనేది ఆంధ్ర స్టైల్, ఈ శ్రీకాకుళం అటువైపు ఉంటది.
ఓకే. ఆంధ్ర స్టైల్. అవును. అవును.
ఆ బెల్లం ఆవకాయ మనం పెడుతున్నాము. అల్లం ఆవకాయ తెలంగాణ స్టైల్ అల్లం ఆవకాయ.
ఓకే.
జనరల్ గా ఆవకాయ అనేటప్పటికి ఆవపిండి ఎక్కువ వేసి పెడితే మనకు కంటిన్యూగా తింటే కడుపులో మంట పడుతుంది.
ఓకే.
అల్లం ఆవకాయ అనేది మనకు తెలంగాణలో మాత్రమే చేస్తారు.
పెడతారు. అవును.
ఇది ఆ ఎక్కువ తిన్నా కూడా ఇబ్బంది కాదు.
ఓకే.
అట్లా మామూలుగా అల్లం పచ్చడి.
ఓకే.
అది కాకుండా
అంటే మామిడి ప మామిడికాయలలో నాలుగు రకాలు చేశారు.
ఆ అది కాకుండా ఈసారి చిన్న మ్యాంగో వచ్చినాయి మనకు.
ఓకే.
మ్యాంగో మ్యాంగోనే కటింగ్ చేయకుండా కాయ కాయనే పచ్చడి పెట్టేసినాం.
ఓకే. కాయ కాయని పెట్ట పచ్చడి పెట్టారు.
ఆ అది రేపటి నుంచి ప్యాకింగ్ స్టార్ట్ చేస్తాము, ఇంకా ఇవ్వట్లేదు.
హుహు. ఓకే. <chuckles> ఓకే.
అది అదొక రకం వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత మామూలుగా మనకి చట్నీలలోకి వాడేటటువంటి అల్లం పచ్చడి, ఇడ్లీ దోశలోకి స్వీట్ బెల్లం అల్లం కలిపినటువంటి పచ్చడి.
అవును. అవునవును. అవునవును. హ్మ్.
మళ్ళీ అది కాకుండా వెలగకాయ పచ్చడి. వెలగకాయ పచ్చడి అనేది మనకు ఉడాపిల్ల అంటాం కదా, వెలక్కాయ.
ఓకే. వెలక్కాయ. అవును.
వెలక్కాయ తోటి ఇది ఒక మా ఫ్రెండ్ పెడుతున్నారు. అది కూడా
ఓహో! సో, మన దగ్గర ప్రొడక్ట్ ఉండాలి కాబట్టి తెప్పిచ్చిర్రు.
అంటే అడుగుతున్నారు. మళ్ళీ అదంతా న్యాచురల్ గా కల్టివేట్ అయ్యిందే కదా, దా అడవిలో వచ్చేది కాబట్టి అట్లా.
అడుగుతున్నారు. అవునవును. అడవిలో వచ్చేదే కదా అది. హ్మ్. అవును.
దీని తర్వాత ఇది చింతకాయ పచ్చి పచ్చిమిర్చితో పచ్చడి.
పచ్చిమిర్చి. హుహు.
ఇది మళ్ళీ ఒట్టి చింతకాయ కూడా ఇస్తున్నాము.
ఓకే.
చింతకాయ పచ్చి పండుమిరపకాయ మామూలుగా పచ్చడి ఉంటది కదా చింతకాయ పచ్చడి, అది కాకుండా ఇట్లా డిఫరెంట్ ఫ్లేవర్స్ మనం ఇస్తున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇదేమో సొంటి పొడి, సొంటి పొడి ఇది కూడా డ్రై జింజర్ అంటాం కదా, అది కూడా మళ్ళీ ఆవు నేతిలో వేపి పిల్లలకు కూడా ఇబ్బంది కాకుండా చేయడం చేసినటువంటి ప్రోడక్ట్.
సొంటి పొడి. ఆహా! డ్రై జింజర్ అంటాం కదా! ఆ! ఆ! ఓహో! ఓకే. హుహు.
ఈ అన్నిట్లలో కల్లా మాకు హార్ట్ ఏంటంటే మునగాకు కారం, మునగాకు పొడి.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు ఈ ఇది ఉంది కండి, ఇది ఈ రోజు ఇప్పుడు పట్టించుకొని వచ్చిర్రు, పల్వరైజర్ లో పట్టుకొని వచ్చింది.
అవును. బేట్ల. హుహు.
దీన్ని మళ్ళీ అంతా జల్లించుకోవాలి.
ఓకే.
జల్లించుకొని ప్యాకింగ్ చేసేస్తే మాకు ఒక కనీసం మేము ఒక నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒక బ్యాచ్ తయారు చేస్తుంటాం.
ఓకే. ఓకే. హుహు.
నెలకు కనీసం ఒక నాలుగు నాలుగు బ్యాచ్లనే చేస్తాం అనమాట.
నాలుగు. ఓకే. ఓకే.
అయితే ఈ మునగాకు ఏదైతే ఉందో మనం తోటలో మెయిన్ క్రాప్ కాదు, మనము ఓరాల మీద ఒడ్ల మీద ఆడోటి ఆడోటి పెట్టినటువంటి చెట్లు.
హ్మ్. కాదు. గట్టు గట్టు మీద పెట్టినయే కదా! అవును.
ఆ పెట్టినటువంటి చెట్లను మనకు ఉన్నటువంటి ఆర్డర్ ప్రకారము మనం వారానికి ఒకసారి కట్ చేసి దాన్ని ఆరబెట్టుకొని ఆరబెట్టిన దాన్ని మళ్ళీ పౌడర్ చేస్తాం.
ఓకే. ఓకే. సో, నీడలే ఆరబెడతారు ఆకుని.
నీడలే డ్రై సోలార్ డ్రయర్ ఉన్నది, అలా ఆరబెట్టుకొని వచ్చిందంతా కూడా పౌడర్ చేసేస్తాం అనమాట.
నీడలే. సోలార్ డ్రయర్. ఓకే. హ్మ్. పౌడర్ చేయించేసి. ఓకే.
అట్లా ఇది plain powder.
సో మిగతా ఏ మిక్సింగ్ ఉండదు అందులో ఇక Plain powder.
Plain powder కాకుండా మునగాకు కారం వేరు, మళ్ళీ కరివేపాకు కారం వేరు, మునగాకు కారం వేరు, కాకరకాయ కారం వేరు.
ఓకే. వేరు. అవును. అవునవును.
ఈ మూడు కారాలేమో రెగ్యులర్గా ఇస్తున్నాము.
ఓకే.
ఇదేమో మునగాకు పొడి కేవలం మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న తర్వాత ఇది మూడు మునగాకు మూడు వందల రోగాలకు మందు అంటారు కాబట్టి అది మనం డికాషన్ చేసుకొని తాగొచ్చు, కూరలలో వేసుకోవచ్చు, పప్పులలో వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట.
అవును. కాల్షియం కూడా కదా దానికి. ఆ! ఓ <laughs> ఓకే. ఓకే. అవును.
కాబట్టి ఇది ఈ రెగ్యులర్ గా మన దగ్గర తయారవుతుంటది.
ఓకే.
స్టీవియా స్టీవియా ఉంటది కదండి, ఈ షుగర్ కి వాడుతుంటాం కదా, తీయగా ఉంటది.
స్టీవియా. అవునవును. షుగర్‌కు వాడతారు కదా! అవునవును.
ఇన్స్టెడ్ ఆఫ్ షుగర్ బెల్లము షుగర్ పేషెంట్స్ కన్స్యూమ్ చేయడానికి అనుకూలంగా ఉండేటటువంటిది ఈ స్టీవియా కూడా.
అవును. అవునవును. అవునవును. చాలా స్వీట్ ఉంటది ఇది. అవును. హ్మ్.
స్టీవియా స్టీవియా ఇప్పుడు స్టార్ట్ చేసాము.
హ్మ్. ఓకే.
రేపటి నుంచి ఇది సేల్లోకి వచ్చేస్తుంది, సప్లై ఉంటది.
సప్లై ఉంటది. సేల్స్ ఉంటది. ఇది కూడా సోలార్ డ్రైయర్‌లో చేసింది.
సోలా అవునండి. ఈ తర్వాత ఇదేమో మనకు మింటు తులసి బ్యాసిల్లో ఉంది కదా, తులసిలో మన దగ్గర ఒక ఐదారు ఫ్లేవర్స్ ఉన్నాయి మన దగ్గర.
హుహు. మింట్ తులసి. అవును. మన దగ్గర. ఓకే.
దాంట్లో ఇది మింట్, ఇది మీకు తిని చూడండి, అంటే మనకు మింట్ చాక్లెట్ ఉంటది కదా, అదే ఫ్లేవర్ లో వస్తుంది.
అవును.
దీన్ని ఆ వాటర్ డైరెక్ట్ వాటర్ లో మనము గ్రీన్ టీ లాగా చేసుకోవచ్చు.
అవును. ఓకే. ఆహా!
ఆ దీంతో కూడా ఇప్పుడు టీ బ్లెండింగ్ లోకి వెళ్తున్నాం అనమాట.
వెళ్తున్నారు. ఓకే.
అట్లా ఇది ఒక ఫ్లేవర్ మనకు యాడ్ అవుతుంది.
సో చాయ్ పత్తా లేకుండా ఆల్టర్నేటివ్‌లో టీ బ్రాండ్‌లోకి వెళ్తున్నారు.
ఆ అంతే.
హ్మ్.
అయితే అంటే పాలు మనకి ఎట్లుంటదంటే, ఇప్పుడు ఒక డాక్టర్ ఏమో పాలు ఎక్కువ తాగండి కాల్షియం మంచిది అంటారు, తాగొద్దు అంటారు ఒకసారి అంటారు.
పాలు అసలు తాగొద్దంటున్నారు కొందరు.
అయితే రిపీటెడ్ గా ఏది ఎక్కువ తీసుకోవద్దు కాబట్టి ఆల్టర్నేట్ మనకు జనరల్ గా కుతి చాయ్ తాగాలనే కుతి, అలా ఇదొకటి అదొకటి అదొకటి తాగుతుంటే హెల్త్ కూడా మనకు కావాల్సిన.
అవునవును. <laughs> చాయ్ తాగాలి కదా! <laughs> ఓకే. సో అంటే చాలా రకాలై మన ఫామ్ నుంచి వస్తున్నది ఏది కూడా మీరు బయటికి పంపట్లేదు.
తర్వాత ఇది ఒకటి మాది బాగా డిమాండ్ ఉన్నటువంటి ప్రోడక్ట్ అండి.
ఓకే.
ఇది ఇన్స్టంట్ పప్పుచారు మిక్స్.
ఓహో! అంటే ఏమేమి ఉంటాయి ఇందులో?
అంటే దీంట్లో మనం అంటే తాలింపు పెట్టి నీళ్లు పోసి మరగబెడితే పప్పుచారు అయిపోతుంది.
అయిపోతుంది.
అన్ని ఉన్నాయి ఇందులో, పప్పు, చింతపండు, ఉప్పు, కారం అన్ని దీంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి.
ఓహో! ఓహో! ఓకే.
జనరల్ గా వర్కింగ్ విమెన్ కి కానీ బ్యాచిలర్స్ కి కానీ.
అవును.
మళ్ళీ ఇంకోటి పప్పుచారు పెట్టినామంటే మనకు ఇంత ఇంత పెద్ద గిన్నెలలో పెట్టుకుంటే కానీ తృప్తి ఉండదు.
<laughs>
మళ్ళీ ఇంత గిన్నెల పప్పుచారు పెడితే తినేటోళ్ళు కూడా లేరుగా ఇంట్లో.
వేస్టేజ్, వేస్ట్ అవుతుంది. అవును.
కాబట్టి ఒక హాఫ్ లీటర్ దగ్గర నుంచి మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఓకే.
ఇది రెగ్యులర్ గా బాగా సేల్లో ఉన్నటువంటి ప్రోడక్ట్,
సో హాట్ వాటర్‌లో మిక్స్ చేసేసి పోపు పెట్టేసుకోవడమే.
పెట్టుకోవడమే.
ఓకే.
అయితే దీంట్లో వాడేటటువంటివి ఏదైతే ఉన్నాయో పచ్చళ్ళల్లో మనం వాడేటటువంటిదంతా కూడా గానుగ నూనె వాడుతున్నాం మనం.
హ్మ్. ఓకే. గానుగ నూనె.
ఆ చెక్క గానుగ నూనె వాడుతున్నాం.
చెక్క గానుగ.
నువ్వుల నూనె కావాలి అని అనుకుంటే పది కేజీలకు ఎక్కువ ఆర్డర్ ఇస్తే చేసిస్తాం, లేకపోతే రిస్క్ తీసుకోవటం లేదు.
ఓకే. ఓకే. తీసుకోండి. నువ్వుల
ఎందుకంటే మన దగ్గర నువ్వుల నూనె వాడకం అనేది తక్కువ, కొన్ని కమ్యూనిటీలలో తప్ప.
తక్కువ. అవును. హ్మ్. మీకు ఇక్కడ ఇంకొక ఆయిల్ బాటిల్ కనపడుతుంది నాకు.
ఇది కుసుమ నూనెనండి.
కుసుమన్న? ఓకే.
అంటే మనం వాడేటటువంటి ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కస్టమర్స్ కావాలంటే కూడా మనం ఇస్తున్నాము.
ఓకే. తెప్పిచ్చిస్తున్నారు. ఓకే.
ఇది ఇట్లా అంటే వేరే ప్రోడక్ట్
సో ఒక మూడు నాలుగు తప్పితే మిగిలిన రిమైనింగ్ అంతా కూడా మీ మొత్తం మన అమేయ కృషి వికాస కేంద్రంలో వచ్చిన ప్రొడక్షనే.
అంత మనే మన దగ్గరే మన దగ్గరే.
ఓకే.
ఎందుకంటే మనం స్ట్రాంగ్ గా అది డిసైడ్ అయి ఉన్నాం. అంటే మార్కెట్కి పోయి అడ్డికి పావుసేరు అంటాం కదా, అడ్డికి పావుసేరు ఇయ్యాలనే ఉద్దేశం మనకు లేదు లేదు కాబట్టి ఏంటిది అనేది.
ఓకే. అవును. లేదు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే తోటి రైతుకి మీరు ఇది చేయండి అది చేయండి, ఇది రూపాయి వస్తుంది అది ఆటానా వస్తుంది అంటే ఎవరు నమ్మరు, చేసి చూపించడం వేరు.
ఉమ్. <laughs> చెప్పడం వేరు, చూ అవును.
ఇప్పుడు మేము ఏమంటున్నాము, న్యాచురల్ ఫార్మింగ్ లో బండి ఇవ్వండి, మేము తీసుకుంటాం, మేము ఆ మేమే తీసుకుంటాం Direct అని చెప్పేసి మా దగ్గర ఉన్నటువంటి రైతులకి మేము అట్లా కూడా చెప్తున్నాము.
ఓకే. ఓకే. ప్రొడక్షన్ మీరు మీరు కొంటారు. Okay. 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 Okay.
అట్లా ఒక్కొక్క ప్రోడక్ట్ యాడ్ అవ్వకుండా పోతుంది అనమాట.
Okay. So brand కూడా మీరు అమేయ పెట్టినట్టున్నారు కదా ఇది?
ఇప్పుడు ఈ అవునండి ameya foods ఇది మా అంతే భయం అయింది ఫస్ట్ స్టార్టింగ్ లో, బెల్లం ఆవకాయ మన దగ్గర తింటారా తెలంగాణలో అనుకున్నాం, కానీ మంచి మూమెంట్ ఉందండి, మంచి మూమెంట్ ఉంది.
ఓకే. <laughs> పోతుంది. ఓకే. ఓకే. సో అంటే ఈ యాక్టివిటీ, ఈ బై ప్రోడక్ట్ ఇట్లా తయారు చేసుకొని మనం అమ్మాలనే యాక్టివిటీ ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు ఇది?
ఇది కరోనా తర్వాత అండి, కరోనా నుంచి.
కరోనా కరోనా నుంచి.
ఆ ఎందుకంటే కరోనా టైంలో అందరము ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఇళ్ళలో ఉన్నాం.
ఓకే. అవును.
తర్వాత అప్పుడు వండినటువంటి టమాటాలు మార్కెట్ తీసుకుపోతే నలభై పైసలు, ముప్పై రూపాయలు, డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు, నలభై రూపాయలు ట్రే అడిగేది వాళ్ళు.
అవును. అంతే.
ఇరవై రెండు కిలోలు ఎందుకని ఇయ్యాలని వచ్చి అప్పుడు టమాటాని డ్రై చేయడం స్టార్ట్ చేసినాం.
చాలా ఘోరం. ఉమ్. ఉమ్. ఓకే. ఒరుగు, టమాటా ఒరుగు కూడా ఉంది మన కాడ.
అవును, టమాటా ఒరుగు, టమాటా పౌడరు, టమాటా రసం, ఇన్స్టెంట్ రసం మిక్స్, ఇట్లా టమాటా కెచప్, టమాటా జాము, దాంట్లో మనం ఎన్ని తయారు చేయాలో అన్ని.
ఓకే. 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 ఓ అన్నీ
అయితే ఈ రోజు మన దగ్గర టమాటా లేదు, అప్పుడు మనం ఏం చేస్తామంటే దాన్ని చెయ్యం, ఇక వేరే దగ్గర
లేదు. ఓకే. సో మన దగ్గర ప్రొడక్షన్ లేదు కాబట్టి బయట నుంచి తెచ్చి చెయ్యము.
చెయ్యం.
ఓకే.
లేదు ఒకవేళ లేదు నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ మన మిత్రులు ఎవరన్నా చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకొని చేస్తాం తప్ప అంతే.
ఉమ్. ఓకే. సో మనకు నమ్మకం ఉన్న వాళ్ళు చేస్తే ఓకే
లేదంటే మార్కెట్లోకి పోయి అయితే తీసుకొచ్చి చేయటం.
చెయ్యం. ఉహు.
ఎందుకంటే మనము పెట్టిన ఇంత షార్ట్ టర్మ్ లో కూడా Regular customers repeated orders ఎక్కువ ఉన్నాయి.
Okay. ఓకే.
రిపీట్ ఆర్డర్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు మనం ఆ కస్టమర్ని నిలబెట్టుకోవాల్సిన మాట ఆన్లైన్లో పంపిస్తాం.
సో అంటే ఆన్లైన్లో పంపిస్తారా మీరు ఎట్లా? ఆ, ఓకే.
ఈ రోజు ప్రోడక్ట్ తయారైంది, ఆ రోజు వాట్సాప్ స్టేటస్ పెడతా, యూట్యూబ్ మన షార్ట్ ఒకటి పెడతాను, ఫేస్బుక్ లో పెట్టేస్తాను.
అవును. ఓకే. ఓకే. ఓకే.
అది
సో ఆర్డర్ కావాల్సిన వాళ్ళు మీకు కాల్ చేస్తారు.
లాస్ట్ ఇయర్ మనము ఒక మామిడికాయ పచ్చడి సిక్స్ హండ్రెడ్ కేజెస్ పెట్టినాం.
ఓ ఉహు.
సిక్స్ హండ్రెడ్ కేజెస్ మళ్ళీ మామిడికాయలు మన సిటీ, అదే ప్రొడక్ట్ అంతా కూడా మళ్ళీ మనకి డ్రై వెళ్ళిపోయింది.
అవును.
మన దగ్గర వేస్టేజ్ కాదు కదా.
కాలే.
మనము మామిడికాయ నాలుగు రకాల ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి పచ్చళ్ళు కాకుండా మామిడి ఒరుగు పౌడర్ ఉంది, ఒరుగు ఉంది, గుజ్జు ఉంది కాబట్టి మనకి ఎక్కడ వేస్ట్ కాకుండా మనకి వెళ్ళిపోతుంది.
ఉన్నాయి ఉన్నాయి. అవును. పౌడర్ ఉంది, ఒరుగుంది. అవును. ఓకే.
మళ్ళీ నేనేమనుకుంటానంటే లాంగ్ స్టాండింగ్ లో అంటే ఇలా తయారు చేసి ఓ దాన్ని అమ్ముకుంటూ అమ్ముకుంటూ పోవాలి కాదు, వీలైనంత తొందరగా క్లోజ్ చేసేయాలి అనేది, నీలో ఉండొద్దు, పంపించేసేయాలనే ఉద్దేశం మీద చేస్తుంటాం అన్నమాట.
అవును. క్లోజ్ చేసేసేయాలి. అవును. ప్రోడక్ట్ ఎక్కువ రోజు మన దగ్గర నిల్వ ఉండొద్దు. ఓకే. ఓ ఓకే.
దానివల్ల ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ మధ్యలో మనకు వేరే రకాల మామిడికాయలు కూడా వస్తుంటాయి కాబట్టి మామిడికాయ పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ మనం పెట్టుకోవచ్చు.
అవును. ఓకే. సో మొత్తంగా మీ అంటే కృషి ఇప్పుడు ఏమన్నారు ఫుడ్స్ అన్నారు కదా, ameya foods అన్నారు. సో దీని తరపున మొత్తం అటు మనకు వికాస కేంద్రం నుంచి వచ్చే ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు, ప్లస్ వాటి ద్వారా తయారైన ఈ ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు టోటల్గా.
అవునండి, కూరగాయలు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు కూరగాయలు నలభై రూపాయలు తీసుకుపోతలే తీసుకుపోతలే.
ఉమ్. సో మార్కెట్కి తీసుకుపోరు కూరగాయలు? తీసుకో ఉమ్.
మన జనరల్ గా దోసకాయ ఎక్కువ వచ్చింది అనుకోండి, దోసకాయ కూడా ఒరిగే చేస్తున్నాం.
అవును. ఒరుగు చేస్తారు.
ఓకే.
ఆ దాన్ని కూడా ఊరికే చేస్తున్నాము.
ఓకే.
అమ్మిన కాటుకు అమ్ముతాము, మిగతాదంతా కోసేస్తున్నాము అంతే.
ఓకే. సో మొత్తంగా మీరు ఏ ప్రకృతి వ్యవసాయం చేసే రైతు కావచ్చు లేదా రైతు కావచ్చు, సో వాళ్ళ పంటల్ని వాళ్ళు అమ్ముకోవాలి అంటే మీరేం సలహా ఇస్తారు?
హండ్రెడ్ పర్సెంట్. ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత ల్యాండ్ రేట్స్ అన్ని అడ్డగోలుగా అయినాయి, బాగా పెరిగిపోయినాయి.
అవును, బాగా పెరిగిపోయినాయి. అవును
బాగా పెరిగిపోయిన తర్వాత వ్యవసాయం చేయాలంటే నాకేంది అర్ధ ఎకరం అమ్ముకుంటే అయిపోతుంది కదా అని అంటున్నారు రైతులు.
అవును.
అటువంటి పరిస్థితులలో మిగతా వాళ్ళు ఎవరైతే పండించుకుంటున్నారో పండించుకునే వాళ్ళు ఎటు పదిహేను ఇరవై కిలోమీటర్లు పోయినా ఏదో ఒక హైవే తగులుతుంది,
టౌన్స్ హైవేలు తగులుతాయి.
తగులుతాయి కదా.
అవునవును.
డైరెక్ట్ హైవేలో కూర్చొని మనం ఒక మనిషిని పెట్టుకొని నాలుగు రోజులకు మూడు రోజులకు ఒకసారి అమ్ముకున్నా నష్టం కాదు, అట్లా కూడా చేసుకోవచ్చు అనేది మేము అనుకుంటున్నాం.
ఓకే ఓకే ఓకే. సో రైతు తను పండించిన పంటకు తను రేటు నిర్ణయించగలిగితే, తను అమ్ముకోగలిగితే లాభాల బాట పడతాడు అన్నది ఇప్పుడు మీరు చేస్తున్న యాక్టివిటీ.
అంతే. ఆ దీంట్లో మనం కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
మన శ్రమ, మన దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళది, మన ఖర్చులు ఏవైతే వెళ్తే అక్కడికే ఉత్తమము.
అవును. ఓకే అక్క, thank you.
నమస్తే అండి, thank you very much.
నమస్తే.